ఇటీవల మహబూబ్ నగర్లో జరిగిన స్థానిక సంస్థల MLC ఉప ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలిచిన సందర్భంగా వలిగొండ మండలం BRS పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహించి రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచి విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకట్రెడ్డి, పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ అఫ్రోజ్, ఎంపీటీసీ పల్సం రమేష్, మోటె నరసింహ, కొమరెల్లి సంజీవరెడ్డి, డేగల పాండు, సురకంటి లక్ష్మారెడ్డి, ఎడవెల్లి శాంతికుమార్, పోలేపాక భిక్షపతి, సత్యనారాయణ, బల్గూరి నరేష్ రెడ్డి, ఈతాప నరసింహ, పల్లెర్ల రామచంద్రం, మోతే సాంబ, మోతే వెంకటేశం, నాగెల్లి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వైఎస్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాకా జర మంచిగా కాకా, పేరు కూడా పెద్ద రావాలి అక్షరం.